Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు అందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అయితే చీకటి ఉంది అని అనుకోకుర్రి, టైం అయితే 5 అవుతుంది, బరాబర్ 5 అవుతుంది. నేను ఎప్పుడో 4ంటికి లేచిన, పని అంతా చేసుకున్నా. లైట్ దగ్గరనే ఉన్నా కానీ కనబడతలేను, అంత నల్లగా ఉన్నానా మరి. అయితే పని చేసుకున్నా, తొందరనే పని అయింది. స్నానం కూడా అయిపోయింది. నీళ్ళు కూడా తెచ్చుకున్నా పూజ చేసుకుందామని, అంటే దీపం పెట్టుకోవడానికి. ఇక దీపం పెట్టుకుంటా అని మొత్తం సర్దుకుంటా అంటే కన్నిగాడు లేచిండు. ఇక ఆయన లేచినాక ఏం పని చేస్తాను చెప్పుర్రి, ఏం చేయలేము. ఇక ఆయనను పట్టుకొని ఉన్నా. కొంచెం సముదాయించిన తర్వాత పని చేసుకోవాలి, అంటే పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్నాక చూద్దాం. తులసి చెట్టు కూడా దీపం పెట్టుకోవాలి ఇవాళ, నిన్న పెట్టలేదు. అది ఇక కన్నయ్యకు కొంచెం మరి ఏమనిపిస్తుందో ఏమో కానీ నైట్ అంతా అయితే అస్సలు పడుకుంటలేడు ఫ్రెండ్స్. అంటే నేను ఇక షాప్లో ఉంటాను కదా, ఇంటికాడ ఉంటేనేమో కొంచెం కొంచెం అన్నం అది తినిపించుకుంటూ ఉండేదాన్ని. అక్కడ అస్సలు తినిపించడానికి వీలైతలేదు. అయినా ఆయన తింటలేడు. మరి ఆ తినకపోవడం వల్ల ఆకలి ఏడుతాండో ఎట్లనో కానీ ఆయన పడుకుంటలేడు, నన్ను పడుకొని ఇత్తలేడు. అందుకనే కొంచెం ఏమంటారు, హెల్త్ కొంచెం అనీజీగా ఉన్నట్టు అనిపిస్తుంది, సిమ్టమ్స్ తెలుస్తున్నాయి. ఇక దానికి తోడు మళ్ళీ ఇప్పుడు తొందర లేచి అట్లా. ఇక ఇది మాలలో 6th రోజు. ఈ కోడైతే నేను ఎప్పుడు లేస్తే అది అప్పుడు తిరుగుతుంది లేచి. చూస్తున్నారు కదా, మొత్తం చీకటే ఉన్నది, అసలు తెల్లారనే లేదు ఇంకెవరు. పడుకొని ఉన్నది. ఫ్రెండ్స్, దీపం అయితే పెట్టేసుకున్నా. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎప్పుడో ఇంతకు ముందే అవు, కాకపోతే ఇక వీడియో మధ్యలోనే ఆపేసిన కదా, కన్నయ్య లేచిండు. ఇక ఆయనకు మళ్ళీ కొంచెం ఫీడింగ్ ఇచ్చి పండుకోబెట్టిన తర్వాత ఇంకో దీపం అయితే పెట్టేసుకున్నా. ఇట్లా ఏదో నాకు తెలిసినట్టుగా చూడుర్రి. తులసి చెట్టుకు కూడా పూజ చేసిన చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, తులసి చెట్టు కూడా పూజ అయితే అయిపోయింది. ఇమాన్ష్, ఎందుకు లేచినావు? హాయ్ చెప్పు. హాయ్ ఇమాన్ష్. అరే అయ్యో అయ్యో. దాన్ దా దాన్. పెద్దమ్మ దా దాన్ దా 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 దా. హిమాన్ష్, హిమాన్ష్, హిమాన్షు, ఎటు చూత్తల్లా, ఎటు చూత్తల్లా గుండోలు? ఆ చిన్న గుండు ఎటు చూస్తాలు? అరే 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 తగ్గిదే. ఇవి కన్నయ్య కింద పడ్డాడు చూడండి ఫ్రెండ్స్, నొప్పి ఎట్లా అయిందో కనబడుతుందా? కనబడుతుందో లేదో. Friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈ వీడియో అయితే శ్రీరామనవమి రోజు. నేనైతే అప్పుడే 4ంటికే లేచిన, పని అయితే అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇక చెప్తా ఉంటా కదా, నేను లేచినాకనే కన్నయ్య లేస్తాడని. అట్లనే ఆడు కూడా బరాబర్ స్నానం చేస్తా అనే టైంకి అయితే లేచిండు. ఇక లేచిన తర్వాత ఏం చేస్తాం, మళ్ళా అని కొంచెం పాలు తాగిపిచ్చి మళ్ళీ పడుకోబెట్టిన తర్వాత స్నానం చేసిన. స్నానం చేసుకొని నీళ్ళు తెచ్చుకొని దీపం అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఇంట్లో దేవుళ్ళ కాడ అయితే దీపం పెట్టిన, ఇక తులసి గద్దె కాడ కూడా దీపం పెట్టాలి. ఇంకా దాన్ని అలకలేదు, అలికిన తర్వాత దీపం పెడతా. ఇంకా ఇవాళ మా శ్రీరామనవమికి మా గుళ్ళ ఎట్లా సీతారాముల కళ్యాణం చేస్తారు అనేది వీలైతే వీడియో తీస్తా, మరి చిన్నోనితోనే అవుతుందో ఏమవుతుందో చూడాలి ఇక. ఇక నేనైతే ఇప్పుడు షాప్కి వెళ్ళాలి. అంటే minnuని లేపిన తర్వాత, కన్నయ్యని లేపిన తర్వాత కొంచెం చాయ్ తాగైతే షాప్కి వెళ్తా. ఇవాళ కొంచెం కొబ్బరికాయలు అవి ఇవి గిరాకీ ఉంటుంది కదా, అందుకు ఇక షాప్కి వెళ్ళి మళ్ళీ వచ్చి స్నానం చేసి సీతారాములని ఒక ఇంటి దగ్గర ఉంచుతారు, అక్కడ వాళ్ళని ఆ దేవుళ్ళని తీసుకురావడానికి అని అయితే వెళ్ళాలి. చూద్దాం, వీలైతే వీడియో తీస్తా ఫ్రెండ్స్. మనవి చూడండి, వీడియో కూడా మొత్తం చూడండి. మన వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. నేను పెట్టిన దీపం అయితే చూడండి ఫ్రెండ్స్, దీపం అయితే ఇట్లా పెట్టుకున్నా. తెల్లవారక ముందు ఇట్లా దీపం పెట్టి ఆ దీపాలను అట్లా చూస్తూ ఉంటే నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది, మనసు కూడా మంచిగా అనిపిస్తుంది. అందుకనేసి తెల్లారక ముందే దీపం పెట్టడానికి అయితే ట్రై చేస్తా. నా వల్ల కాదు అన్నప్పుడు మాత్రమే నేను అట్లా దీపం పెట్టా. కాకపోతే వీలైనంత వరకు అయితే తొందర లేవడానికే ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడు చిన్నోడిని పట్టుకొని చేయాలి కాబట్టి మరి ఇంకా ఆయన లేస్తే పని కాదని తొందర లేచుడు అవుతుంది. ఇట్లా అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ కూడా శ్రీరామనవమి ఎట్లా జరుపుకున్నారు, గుడికి వెళ్ళిర్రా అనేది, కళ్యాణానికి వెళ్ళిర్రా అనేది అయితే కింద కామెంట్ పెట్టండి. దీపం పెట్టుడు అయిందో లేదో ఇగో చూడుర్రి ఫ్రెండ్స్ ఎట్లా లేచిండో. లేచి ఇక కింద వంట అన్నాం కదా, నేను ఎక్కడున్నా అని ఎత్తుక్కుంటూ వస్తాను ఇక మెల్లగా బయటికి. ఎందుకు లేస్తావు, ఎందుకు లేస్తావు నువ్వు? నన్ను పట్టుకొని ఏం పని చేసుడో ఏందో ఇక. కానీ ఎందుకు లేచినావమ్మా? కానీ అరే అలిగినవా పట్టలేదని అలిగినవా? మరి అమ్మ పని చేసుకోగానే లేస్తావేందే, పడుకోబెట్టి పావు గంట కూడా అయితలేదు. డాడీ, ఓ హిమాన్షు డాడీ, నిద్ర రాంగ ఎందుకు లేచినావు?
అరే వీడియో బంద్ చేసినాక నీ సంగతి చెప్తా అన్నట్టు చూస్తాండు మరి. కన్నమ్మా, అమ్మా నువ్వెందుకు లేచినావమ్మా? అరే వీడియో బంద్ అయినాక సంగతి చెప్తా అనుకుంటున్నావు కదా, అనుకున్నావా? అందుకే నవ్వుతున్నావు మరి, ఇంతసేపు నవ్వలే. ఆ? అవునా? మా స్వామి పూజ అయితే అయిపోయిందేమో, ఇంక అత్తలేడు మరి. ఈ చిన్న స్వామి ఏమో లేస్తాడు, వెనకనే లేస్తాడు. గుడికి వస్తావా ఇవాళ? గుడికి వస్తావా? జేజకయ్య వస్తావా? ఈయనను పట్టుకొని ఆ గుళ్ళు ఎట్లా చేసుడో ఏందో ఏందో, ఊకే అంబాడుడే పాకుడే. జేజ పోదామా? జేజకయ్య పోదామా? పోదామా? అబ్బో అబ్బో, అరే అబ్బో, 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 అబ్బో.
శుభార్థకాలేన నవాదీనాం యా దేవీం పుణ్యాం ససంపన్నాం దీర్ఘాయుష్మస్తు పుత్ర పౌత్రార్తినాం దేవేదం పురుషస్య జీయతే సర్వం యా దేవీం సస్తర్మానుషేభ్యః. కన్యాం యా దేవీం సస్తర్మానుషేభ్యః. నీళ్ళు మళ్ళీ బయట ఒకటి బట్ట తీసుకొని ఒకటి తువాల తువాల
మంచిగా మంచిది రాకేష్ స్వామి పంపేవు.
ప్లేట్ ఏమైంది?
అబ్బి స్వామి నీకేమని చెప్పి
దాంట్లో ఇది చేయి. ప్లేట్ల బియ్యం పోయి, కలవాల బియ్యం పోయి.
మనం పోయి నిబ్బర్ అవుతాం.
ఈసారి ముందుగా పడుకో.
శేఖర్ స్వామి, శేఖర్ స్వామి.
భవతి.
ఇగో స్వామి, దాంట్లో పుస్తమతలు ఎక్కడ ఉన్నాయి? ఈ పుస్తమతలు ఆ దండలు ఇంకా ఉంటే ఇంకా లక్షణాలు వేయి. ఇంకా రెండు ఉన్నాయా? దండలు వేయి, దండలు వేయి. దగ్గరికి ముడి వేయి నాయన.
పాటలు పెట్టే రాదు.
ఇంకా దగ్గరికి ముడి వేయి.
డీజే పెట్టే రాదు. ఇప్పుడు ఏం లేదు.
జర ఎక్కువ.
అంత దగ్గర పాట పెట్టకపోతే ఎట్లా చెప్పు?
పోయిండు పోయిండు ఆవు.
మొదలు మీరు వేయండి, ఇప్పుడు వేయండి.
ఇక వచ్చే వరకు మొత్తం అవుతుంది కానీ.
స్మైల్. స్మైల్.
నువ్వు పక్కకు రైట్ హ్యాండ్ నువ్వు.
ఏంటిది?
అక్కడ పెట్టు. ఓం భూర్భువ, కళ్ళు మూసుకోండి. ఓం భూర్భువస్సువః ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. క్షణాప నమస్కారాన్ని సమర్పయామి. ఓం యా దేవీం సస్వర్మానుషేభ్యః. రోజా.
మూల పోతాను.
అమ్మా, ఇప్పుడు గణపతి పూజ అయింది. ఇప్పుడు అమ్మవారి పూజ. అష్టలక్ష్మి గౌరమ్మ అంటే ధనము, ధాన్యము, సంతానము, సౌభాగ్యము అన్ని కూడా ఇచ్చేది ఆ అమ్మవారు కాబట్టి బోలో గౌరీ మాతాకి. క్షణాప నమస్కారం. పసుపు వేయండి. ఒక మీరు చేతుల చేతులు పట్టుకొని ఒక్కొక్క గింజ పెట్టు. ఇవి పోయాలి, పోయాలి. బియ్యం పోసుకోవాలా? బియ్యం పోసుకోవాలి.
అది ఏడబడ్డదమ్మా, నువ్వు రాగానే పోగొట్టినవో?
లేదు, ఇక్కడనే ఉండే, దీని చేతికి ఇచ్చింది. ఓయ్ రాజక్క, కింద కోటు ఉన్నది ఒకసారి.
నువ్వు అంత లూజు ఎందుకు వేసినావు?
సాములు, సాములు ఎవరన్నా? రవి స్వామి.
అందులో ఏం స్వామి, ఇక పేర్లు అంటే మనకి ఎందుకు అవుతుంది?
అయిందా? అయిందా? తర్వాత అవి తీసుకో. చెమ్కీలు, చెమ్కీలు.
రోజా, కొబ్బరికాయలు కొడతాం.
వాళ్ళకి వీళ్ళకి కూడా పెట్టు. సగం సగం చేయి. మరి ఉన్నాయా లేదా చూడు.